Jagan గారు గవర్నమెంట్లో మంచి జరిగిందా, గత గవర్నమెంట్లో మంచి జరిగిందా? చెప్పరేమ్మా. జగన్ గారు గవర్నమెంట్లో మంచి జరిగింది. ఎక్కడి నుంచి చెప్తున్నారుగా? రాజమండ్రి అభివృద్ధి గత గవర్నమెంట్లో జరిగిందా, ఇప్పుడు జరిగిందా? ఊరు మారింది కదా. సో అందరం ఫస్ట్ నమ్మితే 50 రోజులు కూడా నేనేదో డబ్బులు ఇచ్చి మీరు ఇంటింటికి వెళ్ళండి అని అంటే మనం మొక్కుబడికి పనిచేస్తాం. కమిట్మెంట్తో పనిచేయాలి అందరూ కూడా. 50 రోజులు మనం ఖచ్చితంగా గతంలో జరిగిన పరిస్థితులు రాకూడదు. మనం ఇక్కడ ఎమ్మెల్యే అయితేనే ముందర పార్టీ కమిటెడ్గా మనం పనిచేస్తేనే, మన ఎమ్మెల్యే అయితేనే మగవాళ్ళు కాళ్ళు ఎగరేసుకుంటారు, ఆడవాళ్ళు తల నిలబెట్టుకుంటారు, తల దించుకోకుండా. సో ఆ పరిస్థితులు రావాలి. సో ఆ పరిస్థితులు 100% వచ్చేసింది. మన ఇళ్ల స్థలాలు కానీ, మనం ఇచ్చిన చీరలు కానీ, సిద్ధం సభ కానీ మనతో పోటీ పడలేరు. వాళ్ళు పెట్టారు సిద్ధం సభ, మొత్తం కుర్చీలు తప్పితే అక్కడ జనాలు లేరు. కుర్చీలకి మైక్ పట్టుకుని మాట్లాడేశారు మొత్తం అందరూ, ఖాళీ కుర్చీలు.
ఎన్నికల నియమావళి పరంగా కొన్ని మనం పాటించాలి. దాన్ని ఉల్లంఘిస్తూ మొన్నటి రోజున వాలంటీర్స్ని మీటింగ్లకి పిలిపించుకోవడం, వాళ్ళని ప్రలోభ పెడుతూ ఆశ చూపిస్తూ మీరు రెసిగ్నేషన్స్ ఇవ్వండి, నా బూత్ ఏజెంట్స్ కింద రండి, పనిచేయండి పార్టీకి అని చెప్పి చెప్పడం మనం అంతా కూడా రికార్డెడ్గా ఎవరైతే వాలంటీర్స్ పాల్గొన్నారో అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇవ్వడం, ఆయన ఇన్వెస్టిగేషన్ ఇనిషియేట్ చేయడం, రేపు మధ్యాహ్నంకి 48 గంటల్లో వాళ్ళపైన చర్యలు తీసుకుంటానని కూడా హామీ ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ మీద విశ్వాసంతో వేచి చూస్తూ ఉన్నాం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ. ఈరోజు కొత్తది వెలుగులోకి వచ్చింది. భరత్రామ్ అంటా ఉన్నాడు, మనం పట్టాలు ఇచ్చున్నాం, చీరలు ఇచ్చున్నాం, కాబట్టి ప్రజలు మన ఓట్లు అడగాలి అని అంటా ఉన్నారు. ఎన్నికల నియమావళి పరంగా ప్రజల్ని ప్రలోభ పెట్టే ఏ ఒక్క అంశం కూడా ఒక అభ్యర్థిగా చేయకూడదు. మరి తన చీరలు ఇచ్చాము అని చెప్పి మాట అన్నది స్పష్టంగా రికార్డ్ అయ్యి ఉంది. అది రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇచ్చి భరత్రామ్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజున బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ వెళ్ళి ఆయన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఒక్కటే ఆయనకి చెప్పాం, ఎలక్షన్ కమిషన్ పైన మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం కొనసాగాలి అని అంటే మీరు నిన్న ఇచ్చిన వాలంటీర్స్ పైన చర్యలతో పాటు భరత్రామ్ ఏదైతే చీరలు పంచాం, మనకి ఓట్లు వేస్తారు అని చెప్పి ప్రజల్ని చాలా చిన్న చూపుతోటి ప్రలోభ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. తనపైన కూడా చర్యలు ముమ్మాటికి తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఆయన ఏ విధమైన పార్షాలిటీ లేకుండా దీన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఆడియో క్లిప్ కూడా విన్నారు. ఆయన కూడా మేము ఇచ్చిన దాన్ని ఒక జెన్యున్గా ఉందని చెప్పి విశ్వాసంతో ఇనిషియేట్ చేసి యాక్షన్ తీసుకుంటారని హామీ ఇచ్చారు. ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలారా గమనించండి, 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. అన్ని విధాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వచ్చింది ప్రభుత్వం. ఈ రోజున మీరు స్వేచ్ఛగా మీ ఓటుని ఉపయోగించుకునే సమయంలో కూడా ఏవైతే కొన్ని వ్యవస్థలు కోడ్ వచ్చిన తర్వాత పాల్గొకూడదని చెప్పినా కూడా హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు కానీ ఎలక్షన్ కమిషన్ వారు చెప్పినా కూడా వాళ్ళని దొడ్డిదారిన తీసుకొచ్చి మిమ్మల్ని ఇంకా భయపెట్టి ప్రలోభ పెట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. వ్యతిరేకించండి, దీన్ని వ్యతిరేకించండి. ఇంటికి వస్తున్న వాళ్ళని ప్రశ్నించండి, తరిమి కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి మద్దతుగా నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి మీ అందరికీ వేడుకుంటా ఉన్నాం.